ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం స్పెషల్గా బయలాజికల్ ఏజ్ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకోబోతున్నాం. మన ఏజ్ కంటే మన శరీర అవయవాల యొక్క ఏజ్, మన సెల్స్ యొక్క ఏజ్ మన ఏజ్ కంటే ఎక్కువ ఉంటున్నది. కణాల అవయవాల యొక్క ఏజ్ని బయలాజికల్ ఏజ్ అంటారు. మనకు పుట్టిన తేదీ నుంచి మన ఏజ్ ఎంతో కొలుసుకుని మనకు ముప్పయో యాభయో డెబ్బయో అంటుంటాం కదా. ఈ ఏజ్కి సమానంగా మన శరీరం లోపల అవయవాలు, సెల్స్ కూడా అదే ఏజ్లో ఉంటే, ఈక్వల్గా ఉంటే అది హెల్దీ. మన జీవన విధానం సరిగా లేనందువల్ల ఈ మధ్య ఏమవుతున్నదంటే, మన ఏజ్ ముప్పై కానీ మన అవయవాలు లోపల ఉండే కణాలు ఇవన్నీ కూడా యాభై అరవై ఏజ్ ముసలోళ్ళలాగా అయిపోతున్నాయి. అందుకని మన ఏజ్ కంటే బయలాజికల్ ఏజ్ ఎక్కువైపోవటం వల్ల వయసు రాకుండానే ముసలితనానికి గురైపోతున్నారు, వయసు రాకుండానే రోగాలకు గురైపోతున్నారు, వయసు రాకుండానే ప్రాణాలు కోల్పోవాల్సిన స్థితి దీర్ఘరోగాలు రావటానికి కారణం అవుతున్నది. అందుకని బయలాజికల్ ఏజ్ స్పీడ్గా పెరిగిపోతున్నది మన ఏజ్ కంటే. ఎందుకు పెరుగుతున్నది, ఏం చేస్తే కంట్రోల్ అవుతుంది, దీని మీద ఈరోజు అవగాహన కలిగించుకోబోతున్నాం. ఇప్పుడు నాబోటి వారికి ఇప్పుడు ముప్పై ముప్పై ఐదేళ్ల పైనుంచి ఒక మంచి ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని, మంచి ఫుడ్ని మేము అవలంబిస్తున్నాం. ఇప్పుడు నా ఏజ్ ఎంతో నా లోపల అవయవాల ఏజ్, నా సెల్స్ ఏజ్ కూడా సమానంగా ఉంటుంది. ఏజ్కి తగ్గట్టుగా అవయవాలు పనిచేస్తాయి. ఈ బయోలాజికల్ ఏజ్ అట్లా ఉంటే ఇది హెల్దీ. అందుకని ఇప్పుడు ముప్పై ఏళ్ళ నాడు నా బ్లడ్ రిపోర్ట్స్ ఎట్లా ఉన్నాయో ముప్పై ఐదు ఏళ్ళ నాడు ఇప్పుడు అంతే ఉన్నాయి. ముప్పై ఏళ్ళ నాడు నేను రోజు పద్దెనిమిది గంటలు పనిచేసా, నేను ఇప్పటికీ పని చేయగలుగుతున్నా పద్దెనిమిది గంటలు. మరి ఇప్పుడు వరకు మందులు, హాస్పిటల్, డాక్టర్లు అవసరం ఒక్కరోజు కూడా రాలేదు. ఒకరోజు రెండు రోజులు మంచం మీద సిక్ అయి పడుకుని నేను ఎప్పుడు లేకుండా హెల్దీగా జీవించగలుగుతున్నాను. అంటే శరీర అవయవాలకి మంచి లాభాన్నిచ్చే జీవనశైలిని అవలంబించటం వల్ల ఈ ఏజ్తో పాటు రోగాలు, ఏజ్తో పాటు ముసల్తనం, ఏజ్తో పాటు బలహీనత రావటం అనేది లేకుండా హెల్దీగా ఉండటానికి ఈ మనకి బర్త్ ఏజ్తో పాటు బయలాజికల్ ఏజ్ కూడా ఈక్వల్గా ఉంటే ఇట్లా ఉండొచ్చు. మరి మన బర్త్ ఏజ్తో పాటు కాకుండా బయలాజికల్ ఏజ్ చాలా స్పీడ్గా పెరిగిపోతున్నది. దానికి కారణం ఏంటి, ఎందుకు పెరుగుతున్నదంటే ఈ రోజుల్లో ఈ బయలాజికల్ ఏజ్ పెరిగిపోవటానికి జీవనశైలిలో వచ్చిన మార్పులు ప్రధాన కారణం అని చెప్పొచ్చు. ఇక లేటుగా లేవటం, మల విసర్జన సరిగా చేయకపోవటము, నీళ్లు సరిగా త్రాగకపోవటము, వ్యాయామం చేయకపోవటము. అంటే ముందు లోపల క్లీన్ అవ్వదు కదా, నీళ్లు తాగకుండా వ్యాయామాలు చేయకుండా దొడ్లోకి సరిగా వెళ్లకుండా ఉంటే ఏమవుతుందండి?
కణాల వాతావరణం అంతా అపరిశుభ్రంగా ఉంటుంది. టాక్సిన్స్ అన్నీ బాడీ క్లీన్ చేసుకోవడానికి రెడీగా పెట్టుకుంటుంది. ఇవన్నీ చేయకపోతే బయటకు పోవు, బ్లడ్లోనే డిపాజిట్ అవుతాయి, సెల్స్లోనే డిపాజిట్ అవుతాయి. ఇట్లాంటి జీవనశైలి. ఇక బ్రేక్ఫాస్ట్ అంటే కాస్త నూనెలో వేపిన బాగా గారెలు కానీ పూరీలు కానీ నూనెలో దేవినవి, బోండాలు, సమోసాలు, ఇలాంటి టిఫిన్స్ ఎక్కువగా ఇష్టపడి తింటుంటాం. అందుకని వీటి వల్ల పోషకాలు అందట్లేదు, హాని కలిగించే నూనె ఉప్పులు ఎక్కువ వెళుతున్నాయి. అందుకని సెల్స్ కావాల్సింది అందట్లేదు, సెల్స్కి అనవసరమైన ఎక్కువ వెళుతున్నాయి. అందుకని ఇక్కడ సెల్ మెకానిజం డిస్టర్బ్ అవటానికి ఆహారం ఇట్లా. మధ్యాహ్నంలో భోజనంలో తెల్లటి పోషకాలు లేని వైట్ ప్రొడక్ట్స్ లంచ్లో, దాంట్లోకి చూడండి సాంబారు, రసం, ఉప్పు కారాలు వెళ్తే చింతపండు వెళుతుంది తప్ప పోషకాలు వెళ్ళవు, పులుసు కానీ సాంబారు కానీ రసం కానీ. అట్లాగే నిలవ పచ్చళ్ళు, బాగా వేపిన వేపుళ్ళు, ఇవన్నీ పోషకాలు లేని టేస్ట్నిచ్చే ఆహారాలు. అందుకని మన శరీర అవయవాలకు కావలసిన మంచి రా మెటీరియల్స్, ముడి సరుకులు అందవు. వేస్ట్ మెటీరియల్స్, ఉప్పు, నూనె ఇట్లాంటివి, హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ ఇట్లాంటివి ఎక్కువ వెళ్ళిపోతున్నాయి. ఇంకా భోజనం చేశాక స్వీట్ కంపల్సరీ తినేవాళ్ళు నూటికి ఎనభై మంది పైన ఉంటారు. ఆ స్వీట్ ద్వారా high fat, high sugar foods వల్ల కొన్ని ఇంకా నష్టాలు వస్తుంటాయి. దీంతోపాటు సాయంకాలం అయిందంటే నూనెలో దేవిన సమోసాలు, చాటు, కట్లెట్, పానీపూరి, బజ్జీలు, పకోడీలు ఇవన్నీ కూడా హైలీ ఫ్యాట్ ఫుడ్, పోషకాలుండవు, రుచినిస్తాయి. రాత్రిపూట తొమ్మిది పదింటికి పదకొండింటికి మిడ్ నైట్ డిన్నర్ చేయటం, దీనివల్ల పోషకాలు లేని ఎక్కువ ఆహారాలు వెళ్ళిపోతున్నాయి. అందుకని రోజులు ఇలా ఉండటం, వ్యాయామం చేయకపోవటం, మానసిక ఒత్తిడి ఎక్కువ ఉండటం, అవసరానికి మించి ఫుడ్ ఎక్కువ తినటం, ఇలాంటి వాటన్నిటి వల్ల కణాల వాతావరణం అపరిశుభ్రంగా మారిపోతున్నది. అందుకని అన్హెల్దీ లైఫ్ స్టైల్, ఇట్లాంటి పోషకాలు లేని ఆహారం వల్ల కణాలు హెల్దీగా ఉండటల్లా. అందుకని కణాలు లోపల ఉండే డిఎన్ఏలో కూడా మార్పులు వచ్చేసి త్వరగా సెల్ లైఫ్ అయిపోతున్నది, త్వరగా కణాలు ముసలితనానికి గురైపోతున్నాయి. అందుకని కణాలన్నీ ముసలితనానికి గురైతే మరి కణాల సముదాయమే కదా అవయవాలు. కొన్ని కోట్ల కణాలు ఒక చిక్కుడు గింజ షేపులో కలిసి కూర్చుంటే ఒక కిడ్నీ, కొన్ని కోట్ల కణాలు ఒక రామాఫలం షేపులో కలిసి కూర్చుంటే గుండె, కొన్ని కోట్ల కణాలు ఒక వాల్నట్ షేపులో కలిసి కూర్చుంటే బ్రెయిన్. అందుకని కొన్ని కోట్ల కణాలు కలిస్తే ఒక అవయవం, కొన్ని అవయవాలు కలిస్తే శరీరం. ఈ శరీరం మొత్తం కోటాను కోట్ల కణాల సముదాయం. మరి మన లోపలుండే కణాలు అవయవాలన్నీ కూడా ఇట్లాంటి వ్యర్థాలతో, టాక్సిన్స్తో, పోషకాలు లేని వేస్ట్ మెటీరియల్తో జీవనం సాగించాలి అంటే అవన్నీ అన్హెల్దీగా అయిపోతాయి. అందుకని ఏజ్ రాకుండానే అవి ముసలైపోతుంటాయి, సెల్ లైఫ్ తగ్గిపోతుంది. దానివల్ల సెల్ లైఫ్ తగ్గితే అవయవాల లైఫ్ తగ్గుతుంది, అవయవాల లైఫ్ తగ్గితే మన లైఫ్ తగ్గుతుంది.
అందుకని అరవై డెబ్బై ఏళ్ల ఏజ్లో రావాల్సిన షుగరు, బీపీ, పక్షవాతము, కీళ్ళ నొప్పులు, మరి పెరాలసిస్ ఇవన్నీ కూడా ఇరవై ముప్పై ఏళ్ళలో ఈ మధ్యలో ఎక్కువ ఎందుకు వస్తున్నాయండి? అందుకని హార్మోన్స్ తయారవటం లేదు, మనుషులకు బలం సరిగా ఉండటం లేదు. అందుకని ఈ మధ్య పేపర్లో కూడా ఒక వార్త వచ్చింది కదా, ఆర్టికల్, యూత్ అంటే వయసులో ఉన్న ముసలవారు అని హెడ్డింగ్తో వచ్చిందండి. యూత్ని వయసులో ఉన్న ముసలోళ్ళు అంటున్నారు. అంటే వాళ్ళ పైకి ఏజ్ పాతిక ముప్పై యూతే, కానీ లోపల అవయవాలన్నీ అరవై ఏళ్ళ ముసలోళ్ళలాగా అయిపోయినాయి. మెటబాలిక్ ఏజ్ డబుల్ అయిపోయింది మన ఏజ్తో పోలిస్తే. మన బర్త్ ఏజ్తో పోలిస్తే metabolic age forty fifty percent ఎక్కువ ఉంటున్నది ఇప్పుడు. అదే మా బోటి వాళ్ళకి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మాది రిటైర్మెంట్ ఏజ్, నా మెటబాలిక్ ఏజ్ చూసుకుంటే ఇప్పుడు పాతిక ముప్పై ఏళ్ల వయసులో ఉండే యూత్కి ఎట్లా ఉంటుందో ఇప్పుడు నాకు అరవై ఏళ్ల వయసులో అలా కనపడుతుంది అనమాట. అందుకని ఇక్కడ మెటబాలిక్ ఏజ్ ఎక్కువైందంటే మీరు వయసు రాకుండానే వీక్ అయిపోతారు, వయసు రాకుండానే ముసలితనానికి గురవుతారు, వయసు లేకుండానే ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతాయి, వయసు రాకుండానే రోగాలు వస్తాయి. అందుకని జీవనశైలి మంచిగా ఉంటే మెటబాలిక్ ఏజ్ పెరగకుండా మీ ఏజ్కి సమానంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడి నుంచైనా కొంచెం ఆలోచించి ఆరోగ్యకరమైన ఆహారాల్ని, ఆరోగ్యకరమైన జీవనశైలిని, అదే నేర్పించే మార్గమైన naturopathy ని కొంచెం మీరు ఉపయోగించుకోండి. ఇప్పుడు కాశీలో ఉన్న శివానంద స్వామి నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు రోజుకు రెండే సార్లు తింటారు, ఉప్పు నూనె లేకుండా తింటారు, యోగా రోజు మూడు నాలుగు గంటలు చేస్తారు. ఇప్పటికీ నూట ఇరవై ఎనిమిది ఏళ్ళ వయసులో కూర్చుంటున్నారు. అంటే చూడండి, అవయవాల యొక్క లైఫ్ స్పాన్ మన ఏజ్ లైఫ్తో పాటు మెటబాలిక్ ఏజ్ కూడా కరెక్ట్గా ఉంటే అట్లా లైఫ్ ఉంటుంది. కాబట్టి మంచిగా మారదామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.